అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఎవరి జీవితంలోనైనా ఉన్నతంగా ఎదగాలన్నా, వాళ్ళ జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా గడపాలన్నా, లేదా అనుకున్నటువంటి పని విజయం సాధించాలన్నా కొన్ని లక్షణాలు ఖచ్చితంగా మనలో ఉండాలి. ఏంటి ఆ లక్షణాలు, అసలు ఎలా మనం మన జీవితాన్ని లీడ్ చేస్తే బాగుంటాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా సక్సెస్ సాధించాలి అని అంటే మొట్టమొదట తన మీద తనకి నమ్మకం ఉండడం అనేది చాలా కీలకమైన అంశం. ఆత్మవిశ్వాసం, దేన్నైనా సాధించగలను, ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగలను, నేనేమి చిన్నవాడిని ఏం కాదు, నా దగ్గర కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేటువంటి ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ఏదైతే ఉందో అది చాలా కీలకమైనటువంటి అంశం. అంటే ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది మనిషి యొక్క యాటిట్యూడ్ గురించి మాట్లాడుకోవాలి. తన యొక్క వైఖరి ఎలా ఉంది, దృఢమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తేనా, లేదు తరచూ మారిపోయేటటువంటి మనస్తత్వమా? దృఢమైన అంటే తను నమ్మినటువంటి దానికి కట్టుబడి ఉండటం, తను పెట్టుకున్నటువంటి లక్ష్యానికి కట్టుబడి ఉండటం, ఎవరు తన మీద ఏ విధమైనటువంటి ప్రభావితం చూపించినా కూడా ప్రభావితం అవ్వకుండా నిలబడగలగటం, ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే ఈ క్రమంలో నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి కట్టుబడి నువ్వు నిలబడితే చాలా సమస్యలు వస్తాయి. ఎవరికి నష్టం, ఎవరూ సహకరించరు, నిన్ను సపరేట్ చేసి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది, నిన్ను విమర్శించేటటువంటి పరిస్థితి ఉంటుంది, నిన్ను తప్పు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది, నువ్వు ఎప్పుడు దొరుకుతావా, నిన్ను తొక్కేద్దాం అనేటువంటి ఆలోచనతో ఉంటారు మనుషులు. ఎందుకంటే నువ్వు చాలా స్ట్రాంగ్, ఎవరు చెప్పినా ఎవరికి లొంగకుండా నువ్వు ఉంటావు కాబట్టి, ఎవరి సలహాలు తీసుకోవు కాబట్టి. అటువంటి మనిషి ఒక మండు మనిషి కింద లేదా ఒక ఇగో కలిగినటువంటి మనిషి కింద అందరూ భావిస్తూ ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే ప్రతి మనిషి కూడా ఇండివిజువల్గా బ్రతకూడదు, ఎవడో ఒకటి క్రింద బ్రతకాలి, తగ్గి బ్రతకాలి అనేటువంటి ఆలోచన ఎదుటి వ్యక్తికి ఉంటుంది ఎప్పుడు కూడా. మన కుటుంబంలో కూడా అలాగే ఉంటుంది. ఏంటి ఏంటి ప్రశ్నిస్తున్నావు, ఏంటి అడుగుతున్నావు, చెప్పింది చేయకుండా అనేటువంటి ధోరణి మనం చాలా చోట్ల వింటూ ఉంటాం. పని చేసేటటువంటి వర్క్ ప్లేస్లో కానీ, మీ బాస్ దగ్గర కానీ, కుటుంబంలో పెద్ద దగ్గర కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అటువంటిది కాకుండా దృఢమైనటువంటి ఆ వైఖరి నీ దగ్గర ఉందా లేదా, నీ యాటిట్యూడ్ ఎలా ఉంది, సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి ఉన్నావా, నెగిటివ్గా ఉన్నావా, ఎదుటి వ్యక్తిని గౌరవించేటటువంటి మనస్తత్వం ఉందా లేదా, లేదా చులకన చేసి మాట్లాడతావా, మనిషిని మనిషిగానే చూస్తావా, లేదా మనిషి యొక్క అధికారాన్ని చూసో డబ్బుని చూసో వాళ్ళకి విలువ ఇవ్వడం చేస్తూ ఉంటావా. ఇటువంటి ఈ యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఇది మనిషి యొక్క ఎదుగుదలకి చాలా కీలకమైనటువంటి అంశం. సో దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మరొకటి, నువ్వు ఆత్మవిశ్వాసంతో నిలబడాలన్నా, నువ్వు అనుకున్న దానికి నువ్వు కట్టుబడి ఉండాలన్నా నీకు ఉండాల్సిందే ఉండాలి, నైపుణ్యాలు ఉండాలి, స్కిల్స్ ఉండాలి.
ఆ స్కిల్స్ నీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకో. మనిషి బ్రతకడానికి అవసరమైనటువంటి, ఎవరి దగ్గర సహాయం అర్థించకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి కావాల్సినటువంటి ఆ లైఫ్ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో అవి నీ దగ్గర ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, లేకపోతే నేర్చుకోవాల్సినటువంటి ప్రయత్నం చేయాలి. ప్రస్తుత సమాజంలో మనిషికి కావాల్సింది కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఎదుటి వ్యక్తితో ప్రవర్తించేటటువంటి తీరు, అంటే మాట్లాడేటువంటి ఆ కమ్యూనికేషన్లోనే అన్నీ వస్తాయి. నీ యొక్క బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, నువ్వు మాట్లాడేటువంటి భాష ఎలా ఉంది, ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నావు, నువ్వు చెప్పాలనుకుంటున్నటువంటిది ఎంత పెర్ఫెక్ట్గా చెప్పగలుగుతున్నావు, అంటే పెర్ఫెక్ట్గా కమ్యూనికేట్ చేయగలుగుతున్నావా లేదా, అంటే నీ మనసులో ఉన్నటువంటి భావాన్ని యాజ్ it ఈజ్గా మనం ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నావా లేదా, ఇటువంటి ఈ స్కిల్స్. అలాగే బ్రతకడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు, అది ప్రొఫెషనల్కి సంబంధించినటువంటి స్కిల్స్ అవి ఉండొచ్చు, లేదా ఇతర ఏ స్కిల్స్ అయినా సరే. ఈరోజు మానవ సంబంధాలని నిలబెట్టుకోవాలని అంటే ఖచ్చితంగా నీ దగ్గర ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, నీ యాటిట్యూడ్ పద్ధతిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే సమాజం నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది. లేకపోతే నీ దారి నీదే, సమాజం దారి సమాజమే. అటువంటప్పుడు నువ్వు ఎదగడం అనేది చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఈ స్కిల్స్ నీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకో. మరొకటి కావాల్సినటువంటి జ్ఞానం, ఈ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. చదువు ద్వారా నువ్వు సంపాదించినటువంటి ఆ నాలెడ్జ్ అవ్వచ్చు, లేదా అందరినీ చూసి సమాజాన్ని చూసి నువ్వు నేర్చుకున్నటువంటి లోక జ్ఞానం అవ్వచ్చు. ఈ నాలెడ్జ్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, ఊహించినటువంటి సమస్యలు, ఊహకు అందని విధంగా ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన, మాట తీరు, విపరీతమైనటువంటి మోసపూరితమైనటువంటి సమాజం. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. దీని నుంచి బయటపడాలని అంటే నీకు అవసరమైనంత జ్ఞానం నీ దగ్గర ఉండాలి. ఎప్పుడైతే నీకు స్కిల్స్ ఉండి నీ దగ్గర జ్ఞానం ఉందో ఆటోమేటిక్గా మనిషికి ధైర్యం వస్తుంది. బ్రతకాలని అంటే ఒక ధైర్యం చాలా కీలకమైనటువంటి అంశం. ఈ ధైర్యం ఎప్పుడు వస్తుంది? నీ మీద నీకు విశ్వాసం. నీ మీద నీకు విశ్వాసం ఎప్పుడు వస్తుంది? నీకు కావాల్సినటువంటి నైపుణ్యాలు ఉండి, కావాల్సిన తెలివితేటలు ఉండి, ఎటువంటి వ్యవహారానైనా చక్కబట్టుకోగలిగినటువంటి ఆ సామర్థ్యాలు నీకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ధైర్యంగా ముందడుగేస్తాం. లేకపోతే ఎవడో ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. నీకు సా నీ తెలివితేటల మీద నీకు నమ్మకం లేదనుకోండి, నీ నైపుణ్యాల మీద నీకు నమ్మకం లేకపోతే ఎవరో ఒకరి మీద ఆధారపడతాం. బాబు నాకు ఈ సమస్య వచ్చింది, నువ్వు ఏం చేయాలో చెప్పు, నువ్వు నాకు ఏదో హెల్ప్ చెయ్యి, నేను దీని నుంచి బయటపడేటువంటి అవకాశం నాకు కల్పించు అని చెప్పి ప్రాధేయపడాల్సిన పరిస్థితి వస్తుంది. అదే నీకే కనుక స్కిల్స్ ఉండి, నీకే కనుక నైపుణ్యాలు ఉండి, నువ్వు కూడా చక్కటి యాటిట్యూడ్ కలిగినటువంటి మనిషి అయి ఉండి, నలుగురితో కలుపుగోలుగా ఉండటం, ఎవరిని నొప్పించకుండా నీ వ్యవహారాన్ని చక్కబెట్టుకునేటువంటి నైపుణ్యాలు నీ దగ్గర ఉంటే ఎవరి మీద కూడా నువ్వు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అందుకని మనిషికి కావాల్సినటువంటిది తన మీద తనకి నమ్మకం ఉండాలి, అదే ట్రస్ట్ ఉండాలి, అలాగే జీవితం మీద ఒక ఆశ ఉండాలి, హోప్ ఉండాలి. ఏదైనా నేను ఇది సాధించాలి అనేటువంటి ఆశ, సాధించగలను అనేటువంటి నమ్మకం, ఇవన్నీ కనుక మనిషికి ఉండగలిగితే ఖచ్చితంగా మనిషి జీవితం చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో అంతా నిరాశావాదం, ప్రతి దాంట్లోనూ నెగిటివ్ సెన్స్ చూడటం, మనం అన్ని నెగిటివ్ వైబ్రేషన్సే, పాజిటివ్గా ఆలోచించేటటువంటి విధానం లేదు. ప్రతి వాడిని అనుమానించడమే, ఎవరి మీద నమ్మకాలు, నీ మీద నీకు నమ్మకం ఉండదు, ఎదుటివాడి మీద నమ్మకం ఉండదు. అంటే సమాజం అలా ఉంది. కానీ ఎవరో ఒకరిని నమ్మకపోతే ఎలా సాధించగలుగుతాం, ఎలా పని చేయించుకోగలుగుతాం? నమ్మాలి, అట్ the same time జాగ్రత్తగా ఉండాలి. ఇది తెలియాలి. ఎదుటి వ్యక్తితో పని చేయించుకోగలగటం, ఎదుటి వ్యక్తిని నీ లక్ష్యానికి అనుగుణంగా ఉపయోగించుకోగలగటం అనేది అద్భుతమైనటువంటి స్కిల్స్. ఇవి మనం నేర్చుకోగలగాలి. గ్రూప్గా మనిషిని పని చేయించగలగటం, నీ యొక్క లక్ష్యానికి అనుగుణంగా వాళ్ళని కూడా మలుచుకోగలగటం, ఎక్కడ మానవ సంబంధాలు దెబ్బ తినకుండా వ్యవహారం చక్కబెట్టగలగటం. నువ్వు గనక మనుషుల్ని ఎంచుకుంటూ పోతే ఎవ్వరు నీ దగ్గర మిగలరు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ నీకు నచ్చినటువంటిది ఏదో ఒక అంశం ఉంటుంది. దాన్నే నువ్వు హైలైట్ చేసుకుని కూర్చుంటే అసలు నీ లక్ష్యం వైపు నువ్వు పయనించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎవరిని ఎంతవరకు తీసుకోవాలో, ఎవరిలో ఏ మంచిది మనం గ్రహించగలగాలో అవే చూడగలగాలి. ఎదుటి వ్యక్తిలో ఏదైనా మంచి ఉంటే ఖచ్చితంగా నువ్వు దాన్ని తీసుకో, ఎక్కడ మొహమాట పడాల్సిన అవసరం లేదు. అంతేగాని ఆడి చిన్నోడనో లేకపోతే ఆడి తక్కువడనో ఇంకోటనో నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయకపోతే నష్టపోయేది నువ్వే. నేర్చుకునే అంశం ఎంత చిన్నవాడి దగ్గర నుంచి అయినా ఎవరి దగ్గర నుంచి అయినా నేర్చుకో. ఈ నేర్చుకునేయడం మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఆ చెడు కూడా పలానా వాడు ఈ తప్పిదం చేశాడు, మనం ఆ తప్పు చేస్తే మనం కూడా నష్టపోతాం అన్నది కూడా నేర్చుకో. ఈ విధమైనటువంటి ఆలోచనతో మన దగ్గర ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కాగలుగుతావు. కాబట్టి ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలని అంటే ఆత్మవిశ్వాసం అనేది చాలా ప్రధానమైన అంశం. ప్రశాంతంగా ఉండగలగటం, ఓపిక సహనంతో ఉండగలగటం, ఇది కూడా ప్రస్తుత సమాజంలో చాలా కావాల్సినటువంటి లక్షణాలు. ఓపిక పట్టడం, సమయం తీసుకోవటం, ఏదైనా సమస్య వస్తే దానికి సమయం ఇవ్వడం పరిష్కరించుకోవటానికి, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు కొని తెచ్చుకుంటే ఏది కూడా సాధించడం. ఎప్పుడు కూడా ఫలితాలను ఆశించి చేసేటటువంటి పని సత్ఫలితాలను ఇవ్వదు. కానీ పనిని ఇష్టపడి చేస్తున్నటువంటి పనిలో పూర్తిగా నిమగ్నమై మనసు పెట్టి పని చేస్తే ఫలితం ఖచ్చితంగా దానంతటా అదే వస్తుంది. కానీ ఇక్కడ మనందరం కూడా ఫలితం మీద దృష్టి ఉంటుంది తప్పించి చేసే ప్రయత్నం మీద పూర్తి కాన్సన్ట్రేషన్ ఉండదు. సరిగా చదవం కానీ మార్కులు మాత్రం బాగా రావాలి. సరిగా దృష్టి పెట్టడం, వ్యాపారం చేయం కానీ లాభాలు మాత్రం ఎక్కువగా రావాలి. ఉద్యోగాన్ని సరిగా చేయం కానీ ప్రమోషన్స్ మాత్రం కావాలి. అంటే ఎంతసేపు మనకు రావాల్సిన దాన్ని ఆశించడమే తప్పించి బాధ్యతగా మనం చేయాల్సినటువంటి ప్రయత్నం ఏంటి, ఎలా చేయాలి, ఎంత మనస్ఫూర్తిగా పనిచేయాలి, ఎంత ఇష్టపడి పనిచేయాలి, ఎంత సమయాన్ని మనం పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలనేది మనిషి వదిలేస్తూ ఉంటాడు. కాబట్టి కష్టపడడం అనేది మనం నేర్చుకోగలిగి హార్డ్ వర్క్ని స్మార్ట్గా చేయగలుగుతూ నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా నీ మైండ్ని కూడా ట్యూన్ చేసుకోగలుగుతూ ఎవరైతే ముందుకు వెళ్ళగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతంగా వెళ్తారు, ఎదుగుతారు. వాళ్ళు నలుగురికి ఆదర్శంగా నిలవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చెక్ చేసుకోండి, నీ యాటిట్యూడ్ ఏంటి, మంచిగానే ఉందా, పాజిటివ్గానే ఉందా, ఎవరికైనా హాని తలపెట్టే యాటిట్యూడా, లేకపోతే నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ నువ్వు ఎదుగుతూ ఇంకొకరికి చెయ్యి అందించి ముందుకు తీసుకెళ్లేటువంటి యాటిట్యూడా? ఇది మనం కీలకమైనటువంటి అంశం. కానీ అసూయ, ద్వేషాలు, ఎవడో బాగుంటే ఓర్వలేనితనం, ఎవరికో ఏదైనా సక్సెస్ సాధిస్తే మనం కుళ్ళుకుని చావటం, ఇది కాదు మనకు కావాల్సింది. హ్యాపీగా ఉండండి, ఎవరు సక్సెస్ అయినా ఎంజాయ్ చేసేటటువంటి స్థాయిలో ఉండండి. ఈరోజు వాడు గెలిచాడు, రేపు నేను గెలుస్తాను అనేటువంటి ఆ స్పోర్టివ్నెస్ అనేది మనిషికి చాలా అవసరం. ప్రతి వారిని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. మంచి జరిగిన ప్రతి చోట ఎవడైనా బాగా మాట్లాడుతున్నాడు అనుకోండి, కుళ్ళిపోయి చావడం కాదు, అలా మనం మాట్లాడడానికి తను ఒక స్ఫూర్తిగా మనం తీసుకొని మనం కూడా ఎందుకు ప్రయత్నం చేయలేం, మనవాడే కదా చక్కగా మాట్లాడుతున్నాను, నేనెందుకు మాట్లాడలేను, వాడికి సాధ్యమైంది, నాకెందుకు సాధ్యం కాదు సక్సెస్, కష్టపడ్డాడు సాధించాడు, నేను కష్టపడతాను, నేను సాధిస్తాను, ఇటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో నువ్వు ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణి, అటువంటి వైఖరి ఖచ్చితంగా మనిషిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తుంది. ఏ మనిషి అయినా ఈ సమాజంలో నిలబడాలి అని అంటే తన టాలెంట్ మీద నిలబడాలి. ఖచ్చితంగా నైపుణ్యాలు పెంచుకోండి, అవసరమైన ప్రతి విషయాన్ని నేర్చుకోండి, ఎక్కడో దిక్కు నీకు ఉపయోగపడుతుంది. అటువంటి ఆ నాలెడ్జ్ ఎప్పుడైతే నీ దగ్గర ఉందో అందరూ నిన్ను గౌరవిస్తారు. నువ్వు నలుగురికి ఎవరైతే సహాయం అడిగారో వాళ్ళకి ఉపయోగపడటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. చాలా సంతృప్తిగా మనం బ్రతుకుతాం. ఎంత సంతృప్తి అంటే అంత సంతృప్తి. డబ్బు ఒక్కటే మనిషికి సంతృప్తి అవ్వదు. నలుగురు సహాయం చేసినా, నీ తెలివితేటలు నలుగురికి పంచిపెట్టినా, లేదా నువ్వు మంచి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు పొందినప్పుడు వచ్చేటటువంటి సంతృప్తి అంత ఎంత కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా చక్కటి వైఖరిని ఏర్పాటు చేసుకుని మంచి నైపుణ్యాలను పెంచుకొని, అలాగే కావాల్సినటువంటి నాలెడ్జ్ని నువ్వు ఎంత సంపాదించాలో అంత సంపాదించి మంచి విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో నువ్వు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు కూడా సక్సెస్ అవుతావు. మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నీకంటూ ఒక గౌరవం దక్కేటటువంటి పరిస్థితి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం ప్రశాంతమైనటువంటి జీవితం, ఆనందంగా, సుఖంగా, సంతోషంగా గడపడానికి వీలుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.